Welcome to Real TV. నేను సుధాత్రి. ఇక వీరబాదుడేనా? స్టేట్ హైవేలపై టోల్ వసూలు, పీపీపీ పద్ధతిలో సన్నాహాలు, 1500 కిలోమీటర్ల అభివృద్ధికి నిర్ణయం, నిధుల కోసం పెట్రోల్ డీజిల్ గనులు రిజిస్ట్రేషన్లపై సెస్, టోల్ కట్టాలి, సెస్ కట్టాలి, అటు నేషనల్ హైవేలు ఇటు స్టేట్ హైవేలు, ఎడాపెడా వడ్డింపులు తప్పవా అంటూ ప్రజల సందేహాలు. స్టేట్ హైవేలపై కొత్త రహదారులు నిర్మించి వాటికి టోల్ ట్యాక్స్ కట్టాలంటూ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై నెట్టింట తీవ్ర చర్చ జరుగుతుంది. పీపీపీ పద్ధతిపై నెటిజన్లు ఏమంటున్నారంటే, ఏ వైపు నుంచి చూసినా ఎడాపెడా ప్రజలపైనే భారం పడుతుందని అంటున్నారు. మరోవైపు ప్రభుత్వ అధికారులు వాదన ఎలా ఉందంటే, ఏడాదికి 6,433 మంది రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్నారు. అలాగే 15,462 రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని అంటున్నారు. ఈ కారణంగానే విధి లేని పరిస్థితుల్లో స్టేట్ హైవేలకు టోల్ ట్యాక్స్ వసూలు చేయాలని అనుకుంటున్నట్లు ప్రభుత్వం చెబుతుంది. ఈ నేపథ్యంలో మరి ప్రజల వాదన ఎలా ఉంది? వారు టోల్ ట్యాక్స్లను భరించగలరా? ఈ బాధుడు వల్ల కలిగే నష్టాలేమిటి? రియల్ టీవీ ప్రత్యేక కథనం మీకోసం. స్టేట్ హైవేలు, టోల్ ట్యాక్స్లు, ఈ అంశంపై ముందుగా ఒక ఉదాహరణ చెప్పుకుందాం. విజయవాడ నుంచి విశాఖపట్నం మధ్య జాతీయ రహదారిపై 361 కిలోమీటర్ల దూరానికి 7 టోల్ గేట్లు ఉన్నాయి. వీటి ద్వారా ఒకవైపు వెళ్లేందుకు 561 రూపాయలను వాహనదారులు టోల్ ట్యాక్స్ చెల్లిస్తున్నారు. ఇక స్టేట్ హైవేలు రెడీ అయితే అటు నుంచి జాతీయ రహదారులపైకి వస్తే కనీసం 100 రూపాయలైనా ఛార్జ్ ఉంటుందని అంటున్నారు. అంటే 561 రూపాయలు ప్లస్ 100 రూపాయలు కలిపి 661 రూపాయలు అవుతుంది. ఇది రాను పోను చూసుకుంటే 1322 రూపాయలు అవుతుంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇలా స్టేట్ హైవేలు నిర్మించేందుకు సెస్ పేరుతో 4,000 కోట్ల రూపాయలను ప్రజల నుంచే సేకరించాలని చూస్తుంది. ఇది ప్రజలకు ఇబ్బందికరంగా మారుతుందని అంటున్నారు. ఎందుకంటే కార్లు ఉన్నవారికి కాదు, ఆ రహదారులపై తిరిగే ట్రాన్స్పోర్ట్ వాహనాలన్నిటిపై ప్రభావం పడుతుంది. తద్వారా నిత్యావసర ధరలు, కూరగాయ ధరలు ఒకటేమిటి, నిర్మాణ రంగంలో స్టీలు, సిమెంటు, ఇసుక ఇలా ప్రతి దానిపై ఎఫెక్ట్ పడుతుంది. దీంతో వాటి ధరలు అమాంతం పెరుగుతాయి. అలాగే సామాన్యుడి ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెరిగిపోతాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం తొలి దశలో 3 స్టేట్ హైవేలు అభివృద్ధి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అవి సుమారు 1500 కిలోమీటర్లని అంటున్నారు. ఆ రోడ్లు వేసేందుకు ప్రభుత్వ వాటా 4,000 కోట్ల రూపాయలుగా చెబుతున్నారు. ఇది కూడా పెట్రోల్ డీజిల్ రూపంలో ప్రజల నుంచే వసూలు చేస్తామని చెబుతున్నారు. అంటే అలా కూడా బాధుడు తప్పదు. ఇలా ఏతావాత చెప్పాలంటే ప్రజలకి ఇక బాధుడే బాధుడు, వీరబాధుడే అంటున్నారు. నిజానికి పీపీపీ పద్ధతి అంటే ప్రభుత్వ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని అంటారు. ప్రభుత్వం కొంత వాటా చెల్లిస్తే కాంట్రాక్ట్ సంస్థలు పెట్టుబడులు పెడతాయి.
అలా వారికి 16 ఏళ్లలో టోల్ గేట్ల ద్వారా తిరిగి చెల్లించేలా ఒప్పందం చేసుకుంటున్నారు. 1500 కిలోమీటర్లకు ప్రభుత్వ వాటా 4,000 కోట్లు, ప్రైవేటు వాటా 22,000 కోట్లు. అప్పులన్నీ తీరిన తర్వాత రహదారులు ప్రజల సొంతమవుతాయి. ఇలా ప్రతిపాదనలు సిద్ధం చేసి R&B అధికారులు కలిసి సీఎం చంద్రబాబు నాయుడు వద్దకు తీసుకువెళ్లారు. అంతేకాదు, ఒక్క ఏడాదిలోనే స్టేట్ హైవేలపై 6,433 మంది మరణించారని, ఇంకా 15,462 రోడ్డు ప్రమాదాలు జరిగాయని వివరించారు. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి రీత్యా పెట్టుబడులు పెట్టి రహదారులు నిర్మించలేక పీపీపీ పద్ధతి వైపు మొగ్గు చూపిస్తున్నారని అంటున్నారు. ప్రజలు అకారణంగా మరణిస్తున్నారని, గాయాల పాలవుతున్నారని, వీటిని ఆపేందుకు విధి లేని పరిస్థితుల్లో టోల్ ట్యాక్స్ వైపు ఆలోచనలు చేస్తున్నారని అంటున్నారు. రాష్ట్రంలో మొత్తం 31 రోడ్లను పరిశీలించి 3 రోడ్లకు వయబిలిటీ ఉంటుందని అధికారులు అంచనా వేశారు. ఆ జాబితాలో కొండమూరు, పేరేచర్ల, గుంటూరు, పరుచూరు, కాకినాడ, జొన్నాడ రోడ్లున్నాయని అంటున్నారు. మరి ఇవేనా అవి, లేక కొత్త రహదారుల పేర్లు తెరపైకి వచ్చాయా అనే సంగతి తెలియదు. మొత్తానికి టోలు వసూలుపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. చూస్తూనే ఉండండి రియల్ టీవీ.